నమస్తే మిత్రులందరికీ. Friends, welcome back to my channel Ganesh garden and vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, అందరు బాగుండాలని ఆశిస్తున్నాను. ఒకటేంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ నేనైతే ఒక గ్రూప్ను తయారు చేయాలనుకున్నా టెర్రస్ గార్డెన్ గురించి, సిటీజీ మంచిర్యాల జిల్లా అని. అయితే నేను ఈ సిటీజీ అనేది హైదరాబాద్లో ఉంది friends, city of terrace garden అని. ఇందులో ఏం చేస్తారంటే మనకు మిద్దె తోటదారులందరికీ మొక్కలు ఏమైనా కావాలనుకుంటే ఈ అంటే షేరింగ్ సిస్టంలో మండలు కానీ బ్రాంచెస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇంకా సలహాలు వస్తాయి ఫ్రెండ్స్. అంటే ఏం లేదు, మనం మొక్కలు పెంచుకోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఒకరికొకరు షేరింగ్స్ ఉంటాయి. ఆ సలహాలతో కూడా మొక్కలు మంచిగా పెంచుకోవచ్చు. ప్లస్ ఏమన్నా మనకు ఇప్పుడు హైదరాబాద్లో మాత్రం మంచి ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం చామంతి మొక్కలు కానీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ వాళ్ళకి ఉన్నాయి. అయితే సిటీ ఆఫ్ సిటీజీ గ్రూప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే కరీంనగర్ ఉంది, హైదరాబాద్ ఉంది, విజయవాడ ఉంది, విశాఖపట్నం ఉంది. కొన్ని సిటీలో మెయిన్ మెయిన్ సిటీస్లో నేను మంచిర్యాల సిటీని ఎందుకు ఏర్పాటు చేయొద్దనే ఉద్దేశంతో నేనైతే ఈ నిర్ణయం తీసేసుకున్నా. అయితే మీరు నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద ఇస్తా ఫ్రెండ్స్. నా వాట్సాప్ నెంబర్ మీరు చేరాలనుకుంటే గ్రూప్ లింక్ అనేది కింద క్రియేట్ చేసినాక లింక్ ఇస్తా ఫ్రెండ్స్. ఆ లింక్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. అయితే మనం కూడా ఎందుకు మేము మధ్య తోటదారులు మనం కూడా ఎందుకు గ్రూప్ క్రియేట్ కావద్దనే ఉద్దేశంతో మనకు కూడా మొక్కలు అంటే వాళ్ళ సలహాలు తీసేసుకొని, హైదరాబాద్ వాళ్ళ సలహాలు తీసేసుకొని మనం కూడా ఒక గ్రూప్ని అయితే క్రియేట్ చేసుకుందాం. ఈ గ్రూప్లో ఒక అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే కండిషన్స్ కూడా కొన్ని ఉంటాయి. వీళ్ళ దాంట్లో వేరే గ్రూప్కు సంబంధించిన విషయాలను అయితే షేర్ చేయొద్దు. వేరే గ్రూప్కు సంబంధించిన అంటే వేరే వేరే విషయాలు అంటే రాజకీయాలకు సంబంధించిన, పర్సనల్ వ్యక్తిగతంగా సంబంధించిన, ఏదైనా మతాలకు సంబంధించిన విషయాలను ఈ గ్రూప్లో అయితే షేర్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఓన్లీ తోటలకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి మనం క్లారిఫై చేసుకోవచ్చు. వీళ్ళు ఆర్గానిక్గానే పెంచుకుంటారు ఫ్రెండ్స్. సేంద్రియ మిద్దె తోటలు అంటారు. సేంద్రియ మిద్దె తోటలు అంటే ఏం లేదు, మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించి అంటే ఖాళీ ఈ ఎప్సమ్ సాల్టు, సూడోమోనాసు, ట్రైకోడెర్మా అంటే ఏం లేదు, మట్టిలో కలిసిపోయినా కూడా మట్టిలో ఉన్న ఎర్త్వామ్స్ కానీ ఏది కానీ ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే అది భూమిలో ఉన్న ఏ క్రిమి కీటకాలు కానీ చనిపోకుండా ఉండడం కోసం అయితే ఇవైతే మనం వాడతాం ఫ్రెండ్స్. అంటే మనం మొక్కలకు హాని చేసేటివి మాత్రం చనిపోతాయి, మొక్కలకు మేలు చేసేటి, భూమికి మేలు చేసేటివి మాత్రం ఇలా చనిపోండి. ఆర్గానిజం అంటే సేంద్రియ ఆర్గానిజం అంటే అదే. అయితే మనం ఇందులో మొక్కలు అయితే పెంచుకుంటామండి. ఈ మొక్కలు పెంచుకున్న సలహాలు సూచనలు అయితే మనకు కూడా అందుతాయి కదా. నేను ఒక 10 మందిని అయితే మిద్దె తోటదారులను తీసేసుకుని గ్రూప్ క్రియేట్ చేసేసి మీకైతే లింకును క్రియేట్ చేస్తా ఫ్రెండ్స్. ఆ లింక్ ద్వారా మీరైతే ఈ గ్రూప్లో జాయిన్ కావచ్చు. దయచేసి మీరు అందరు జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. మనం కూడా ఎందుకు క్రియేట్ కావద్దనే ఉద్దేశంతో నా తోట అయితే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో కావాలనుకుంటే మీరు చూడొచ్చు మొత్తం. అక్కడ సోరకాయ ఉంది, గుమ్మడికాయ ఉంది, కాకరకాయ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ నేనైతే పెంచుతున్నా.
ఎందుకంటే నేను కూరగాయలు అనేది ఆర్గానిక్గా పెంచుకోవాలనే ఉద్దేశంతో, ఎండాకాలం అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఆ ఇబ్బందులను మనం ఎందుకు అధిగమించద్దనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ గ్రూప్ని అయితే క్రియేట్ చేసిన. మనం షేర్ చేసేసుకుందాం. అంటే ఇక్కడ నేను ఆర్గానిజంగా మనకు పల్లెటూర్లల్లో కొన్ని పెరట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఈ గ్రూప్లో జాయిన్ కావచ్చు. మనం ఎవరైతే ఆర్గానిక్గా పెంచాలనుకున్నారో రైతులు కూడా, అంటే చిన్న చిన్న రైతులు, అంటే ఇంట్లో పెరటి తోటలు ఉన్న వాళ్ళు మాత్రం జాయిన్ కావచ్చు. జాయిన్ అయ్యి మాకు కూడా సలహాలు ఇవ్వచ్చు మీరు. ఎందుకంటే మీరు పెంచే విధానాలలో మేమైతే పెంచలేం కదా, మాకు చిన్న చిన్న బిన్సే ఉంటాయి, మాకు లిమిటెడ్గానే ఉంటుంది మాకు మట్టి. ఆ లిమిటెడ్లోనే మేమైతే మొక్కలు పెంచుతున్నాం చూడండి మీరు. కాబట్టి ఇక్కడ కొంచెం వీళ్ళు అయితే తక్కువ ఉంటుందండి, ఎందుకంటే మాకు ల్యాండ్స్ అనేటి భూమిలో ఉన్నంత స్ట్రెంత్ ఇక్కడైతే ఎట్టి పరిస్థితులలో ఉండదు. కాబట్టి నేనైతే దయచేసి మీ సలహాలు కూడా మాకు ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ మీకు చూపించుకుంటా నేనైతే ఇక్కడ వీడియోని ఎండ్ చేస్తా. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు వేముల గణపతి అండి, మాది మంచిర్యాల జిల్లా, మంచిర్యాల జిల్లా మంచిర్యాల టౌన్ అండి మాది. అందుకే నేను మిద్దె తోటను అయితే స్టార్ట్ చేసిన. గత 4-5 సంవత్సరాల నుంచి అయితే నేను మిద్దె తోటను పెంచుతున్నా. కింద చిన్న కింది ఫ్లోర్లు ఉన్నప్పుడు కూడా కొంచెం మొక్కలు పెంచిన, అప్పుడు చిన్నగా ఉండే. ఇప్పుడైతే పెద్ద పెద్దగానే కొంచెం పెద్ద పెద్ద బిన్స్లలోనే పెంచుతున్నా. పెద్ద పెద్ద బిన్స్లలో పెంచేటప్పుడు బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి, అది తర్వాత చెప్తా ఫ్రెండ్స్. దయచేసి ఇక చూడండి, గుమ్మడికాయ అయితే పండినట్టు అనిపిస్తుంది. పండినా పండకుండా ఈ సైజులో మనం ఉన్నంటే ఈ కలర్ వచ్చిందంటే మనం తెంపేసుకోవాలి, లేకపోతే కోతులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ కోతులకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. ఇగో నేను ఇక్కడ తెంపిన ఫ్రెండ్స్ చూడండి మీరు. ఈ ఫస్ట్ టైం ఇగో ఈ గుమ్మడి తోటకు ఈ పందిరి కూడా వంగిపోయింది గుమ్మడికాయకు. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి చూడొచ్చు మీరు. పందిరి ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మనం కాకరకాయలు అన్నీ ఈజీగా కనబడుతున్నాయి. ఇవి కూడా ముదిరిపోతున్నాయి అనే ఉద్దేశంతోనే తెంపుతున్నా. ఎందుకంటే చిన్న హార్వెస్ట్ కూడా మీకు చూపిస్తే మనం కూడా ఏం లేదు, అంటే నేను పెంచుతున్నా కాబట్టి మీరు కూడా పెంచుకుంటారనే ఉద్దేశంతో ఆర్గానిక్గా ఇక్కడైతే హార్వెస్ట్ చేస్తున్నా. ఈ మొక్కలకు వాటరింగ్ అనేది 2 సార్లు చేస్తుంది ఫ్రెండ్స్. వర్షాకాలం 2 సార్లు చేయాల్సి వస్తుంది. అంటే వాతావరణంలో ఎంత మార్పు వస్తుంది గమనించండి మీరు. ఉక్కపోతే అయితే తగ్గట్లేదు. ఈ ఇట్లాంటి వాతావరణాలు మనకు ఉండద్దనే ఉద్దేశంతో ఈ గార్డెన్స్ అయితే చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీరు కూడా ఈ హార్వెస్ట్ మీకు అందుకోసం బెండకాయలు ఉన్నాయి, మాకు కొన్ని వంకాయలు ఉన్నాయి, అన్నీ హార్వెస్ట్ ఉంటా. వీలైతే ప్రయత్నం చేస్తా. దయచేసి సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. కాకరకాయలు ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చిట్టి కాకరకాయలు అన్నీ మన తోటలో ఉన్నాయి. ఈ చిట్టి కాకరకాయలను మనం అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఎందుకంటే ఇక మనం తెంపితే మళ్ళీ కాస్తాయి ఫ్రెండ్స్, తెంపకపోతే కాయి.
తెంపుకుంటూ ఉండాలి. అంటే మనకి ఎప్పుడైతే 10-15 కాయలు కాస్తే అప్పుడైతే తెంపేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి తెంపేస్తున్నా. మళ్ళీ తెంపేసిన తర్వాత కొంచెం పోషకాలు వేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే మనం వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఇచ్చేసి మనం కొన్ని వాటరింగ్ అనేది చూసుకుంటూ వేసుకుంటూ ఉండాలి కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు వస్తున్నాయి మనకు. వంకాయలు మనం పూలను చూపించాం కదా, కాయలను కూడా చూపించాలనే ఉద్దేశంతో కాయలను కూడా హార్వెస్ట్ చేసుకుంటూ చూపిస్తున్నా. కొన్ని వంకాయలు వస్తున్నాయి. ఈ వంకాయలు మనకు పూత పూసిన కంపల్సరీ మనం పోషకాలు వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటరింగ్ తక్కువ వేసేసి కొంచెం ఏ మొక్కకైనా సరే పూత దశలో వాటరింగ్ అయితే తక్కువ చేసేసి మనం కంపోస్ట్ కానీ ఏదైనా ఇచ్చినాం అనుకోండి, ఇట్లా కాయలు అయితే కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గుమ్మడికాయ హార్వెస్ట్ చేసిన గుమ్మడికాయని పైన చూపించిన మీకు. కాకరకాయలు అయితే ఒక అరకిలో వచ్చేసినాయి కాకరకాయలు. బెండకాయలు ఒక అరకిలో వచ్చినాయండి. బీరకాయ ఒకటే వచ్చింది. వంకాయలు ఒక అరకిలో వచ్చినాయి. అలచంతలు ఒక దబ్బా వచ్చినాయి. అంటే నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఈ వీడియోలో మనకైతే ఈ రకంగా నాకు రెగ్యులర్గా వారానికి ఒక రోజు అయితే ఇన్ని కూరగాయలు వస్తాయండి. నేను రెగ్యులర్గా హార్వెస్ట్ చేస్తా. బెండకాయలు అయితే రోజు పావు కిలో వస్తున్నాయి. వంకాయలు అయితే వీక్లీ వన్సే వస్తున్నాయి. వీక్లీ 10 రోజులకు ఒకసారి ఇట్లా వస్తున్నాయి. అలచంతకాయలు కూడా రెగ్యులర్గా ఏం రావట్లేదు. కాకరకాయలు మాత్రం వారానికి ఒకసారి వస్తున్నాయండి, వారం 10 రోజులకు. బీరకాయలు అయితే 2 రోజులకు ఒక రోజు వస్తున్నాయి. ఇక మాకు పైన ఉన్న కింద తోట ఉంది కదా, కింద పైనను మొత్తానికైతే బీరకాయలు వస్తున్నాయి. బీరకాయలు బెండకాయలు అయితే రెగ్యులర్గా వస్తున్నాయండి. ఇదేనండి నేను పండించే ఆర్గానిక్గా పండించుకుంటున్నా గుమ్మడికాయ అయితే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసిన, ఫస్ట్ టైం గుమ్మడికాయ హార్వెస్ట్ చేసిన అండి. దయచేసి నా channel subscribe, like, share. Thank you.